Chandrababu Naidu మిత్రులు అడిగినటువంటి మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్న సమాధానం చెప్తున్నాడు. మేము ఇంకా చర్చించుకోలేదు, చర్చించుకొని చెప్తాం, చర్చించుకొని చెప్తామంట. నువ్వు ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఉన్న ఒక ప్రాంతీయ పార్టీకి మిగతా అందరికీ నువ్వు ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉండి మద్దతు ప్రకటించాల్సినటువంటి సమయం ఆసనమైనది. ఇంతకుముందుకు చెప్పినట్టు నేరాన్ని చూస్తూ కూడా ఇది నేరం అని చెప్పని వాడు కూడా నేరస్తుడే. అదే చెప్తున్నా చంద్రబాబు నాయుడు, ఇక్కడ జరుగుతున్నటువంటి నేరాన్ని నువ్వు ఇంతకుముందుకు నేరం అని చెప్పలేదు. అదే ఆస్ట్రేలియాలో ఆంధ్ర విద్యార్థులకు ఏదో అయిందని చెప్పేసి నామా వెంకటేశ్వరరావును, రేవంత్ రెడ్డిని వాళ్ళ ఒక కమిటీని వేసి ఆస్ట్రేలియా దాకా పంపించి మా ఆంధ్రలోకి ఏమైందో చూసినా అని చెప్పేసి పంపించావు తప్పితే నీ పక్కపంటున్న ఉస్మానియా యూనివర్సిటీలో నాట దెబ్బలకు గురై 37 మంది ఆత్మహత్యలు చేసుకుంటే ఇప్పటి వరకు ప్రశ్నించడానికి రాలేదు అని చెప్పేసి నేను వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా. ఇప్పటి వరకు ఈ వేదిక నుంచి అడిగింది ఒకటే, నువ్వు 37 మంది అమరులైపోయినారు, చాలా మంది విద్యార్థులు ఆల్రెడీ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఈ ఈ ఈ హాస్పిటల్లో ఉన్నటువంటి విద్యార్థులను పరామర్శించడానికి కానీ, అమరులైనటువంటి విద్యార్థులని వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించడానికి కానీ, వాళ్ళకు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కానీ నువ్వు ఇంతవరకు గవర్నమెంట్ డిమాండ్ చేయలేదు. అదే ఆస్ట్రేలియాలో విద్యార్థులకు ఏమైందో చెప్పేసి గురికి మరి నువ్వు కమిటీ వేసి మరి రేవంత్ రెడ్డి నామనాగేశ్వరరావును పంపించినావు. నేను అందుకనే అడుగుతున్నాను, ఇక్కడ నీది వివక్ష లేకపోతే నువ్వు ఎందుకు ఇప్పటి వరకు ఇక్కడికి రాలేదు అని చెప్పేసి నేను వేదిక నుంచి ప్రశ్నిస్తున్నాను. చంద్రబాబు నాయుడు రాలేదు, నాగం జనార్దన్ రెడ్డి, ఆగం జనార్దన్ రెడ్డి ఆగమాగమైతే అసెంబ్లీలో ఆయన రావచ్చు అని చెప్పేసి నేను అడిగినా. అయ్యా నేను ఆడదాకొద్దామంటే దమ్మైతుందిరా నాయన, ఎందుకు నాయన అంటే ఆడ పోలీసు వాళ్ళని బయట నిలబెట్టిరు, నన్ను ఆడికి నడవమంటారు, ఆడదాకి దాకా నడిచే ఓపిక నాకు లేదు, అందుకనే రాలేకపోతున్నా అంటాడు. నీకు నడిచే ఓపిక లేకపోతే ఆ నుంచి దాకా మోసుకొచ్చే సత్తా మాకున్నది, నువ్వు రా నాగం జనార్దన్ రెడ్డి మోసుకొని నేను తీసుకొస్తా అని చెప్పేసి వేదిక నుంచి డిమాండ్ చేస్తాను. దానా నాగేందర్ గోరి కట్టినమే, దానా నాగేందర్కు గోరి కట్టినాం. వాడేదో డైలాగులు చెప్పుకోనికన్నా మాత్రమే, ఆయన ఏదో డైలాగులు చెప్పుకోనిక మాత్రమే టెంటేసి 300 మందిని జమ చేసుకుని భోజనాలు పెడుతున్నాడు. నేను ఒకటే చెప్తున్నా, దానం నాగేందర్, విద్యార్థి లోకం కన్నెర్ర చేస్తే దాంట్లో దహనమైపోతామని చెప్పేసి ఇక్కడ చెప్తున్నా. విద్యార్థి లోకాన్ని ముట్టుకున్న ఏ నాయకుడు బాగుపడలేదు, విద్యార్థి లోకంతో పనిచేయకుండా ఏ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఏ ఉద్యమైనా ముందుకు పోలేదు. నేను అడుగుతున్నా, యూనియన్ టెరిటరీ కావాలి నాకు, hyderabad గ్రేటర్ hyderabad కావాలంటే యూనియన్ టెరిటరీ గ్రేటర్ hyderabad అని చెప్పేసి నువ్వు ఇంగ్లీష్ లో చక్కగా రాయగలిగితే నేను ఈ దీక్షను విరమించుకుంటాను చెప్తున్నా. Union territory, union territory, union territory ఏది కేంద్ర పాలిత ప్రాంతమో దాన్ని యూనియన్ టెరిటరీ అంటారు. యూనియన్ టెరిటరీ యొక్క స్పెల్లింగ్ రానటువంటి మంత్రి మాకు ఈ రోజు మంత్రిగా ఉన్నందుకు నేను సిగ్గుపడుతున్నాను. దానం నాగేందర్తో నువ్వు ప్రమాణ స్వీకారం చేస్తేనే 3 తప్పులు చేయను. telangana ఇంతకుముందు ఒక ప్రత్యేక దేశం అన్న సంగతే నీకు తెలియదు. ఇంకొక ప్రత్యేక కరెన్సీ ఉంది, ప్రత్యేక జెండా ఉంది, ఎజెండా ఉంది, మనం 70 కోట్ల మిగులు బడ్జెట్తో ఉన్న సంగతే నీకు తెలియదు. telangana దేశంలో ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం తెలియదు, అంత ముందుకు ఉన్నటువంటి 16 జిల్లాల పరిస్థితి నీకు తెలియదు. ఏది తెలియదు నువ్వు కూడా నాకు యూనియన్ టెరిటరీ కావాలని చెప్పి సోనియాకు లేఖ రాస్తాను. నాయన, అది నీ స్వహస్తాలతో రాసి కనుక ఉంటే ఆ యొక్క లేఖని నేను తప్పకుండా అప్పీల్ చేపిస్తున్నా. ఎవరో రాసిన దానికి కింద దానాగేంద్ర అని పేరు రావడం కాదురా నాయన, నీకు సత్తా ఉంటే ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నా, ఆ లేఖని నువ్వు రాసి పంపించు.
సత్తా లేనటువంటి వాళ్ళు మాట్లాడే పద్ధతి ఇది కాదని చెప్పేసి నేను వేదిక అని చెప్తున్నాను. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అన్నా, నాకు చెప్తాను చాలా. ఏం చెప్పాలి? ముఖేష్ గౌడ? అరే అన్న, ముఖేష్ గౌడ్ గురించి ఎందుకు? ఆడు బయటకు వెళ్తే చెప్పులు కూడా కొంత తొడిగించుకుంటాడు. వాడి గురించి మనం ఆడుకోవాలన్నా? ఓనాడు ఈనాడు రిపోర్టర్ ఫోటో తీసి ఆయన చెప్పులు తొడుగుతున్నావు కానీ కింద ఏ తీయకవా తీయకవా అంటే నేనన్నా తీయకవా తీయకవా అని చెప్పి వాడిని చెప్పుడు కాదురా, నీ దమ్ముంటే పక్క నువ్వు తీసేసి నువ్వు చెప్పులు సొంతంగా తొడు, తర్వాత నువ్వు నాతో మాట్లాడని చెప్పినావు. నీకు చెప్పులు తొడుక్కోవడమే రానటువంటి ముఖేష్ గౌడ్ నీకు ఒకటి చెప్పులు తొడగాలన్నటువంటి పరిస్థితి నీకున్నది. నువ్వు మాకు మంత్రివి, నువ్వు యూనియన్ టెరిటరీ గురించి మాట్లాడు. ముఖేష్ గౌడ్ గురించి మాట్లాడే అవసరము ప్రసక్తి ఇప్పుడు లైన్ లేదండి. దానం నాగేందర్ విద్యార్థులు చేసేసింది కాబట్టి దానం నాగేందర్ మనం కనిపిస్తున్నాము. ఒకవేళ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం కనుక ఇక్కడి నుంచి